మనకు ఒక వెయ్యేళ్ల చరిత్ర కలిగినటువంటి కాకతీయ సామ్రాజ్యం, అదేవిధంగా ఐదు వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి చార్మినార్, ఇవన్నీ కూడా రాజరికపు పోకడలు కాదు. వాళ్ళు చేసినటువంటి పనులు ప్రజలకు వాళ్ళు ఎంత అందుబాటులో ఉన్నారు అనేటువంటి విషయాలను తెలియజెప్పడం కోసమే ఇవన్నీ ఉన్నటువంటి. మరి అలాంటి గొప్ప కాకతీయ తోరణం గురించి, దాంట్లో ఉండేటువంటి విశిష్టతను గురించి తెలుసుకొని దాన్ని మార్పు చేయడానికి ఆలోచన చేయాలి తప్ప, ఇది అందరి కూడా తెలంగాణ ప్రజల యొక్క మనోభావానికి సంబంధించినటువంటి విషయంగా గుర్తించాల్సిందిగా నేను కోరుతున్నాను. ఇది మార్పు చేద్దామనేటువంటి ఆలోచన తప్పు. ప్రజలకు ఉపయోగపర ఉపయోగపడేటువంటి కార్యక్రమాలను చేపట్టి అలా ముందుకెళ్ళాలి తప్ప, ఇది మన యొక్క చిహ్నం, ఇది మన యొక్క గుండెల్లో నిలిచిపోయినటువంటిది. ఈరోజు తెలంగాణ అనగానే కాకతీయ సామ్రాజ్యం గుర్తొస్తుంది. ప్రపంచంలో మొట్టమొదటి రాణిగా మనం చెప్పుకోవచ్చు. ప్రపంచంలో అంతకుముందు ఒక రాణి ఇన్నేళ్లు పరిపాలించినటువంటి రాణిగా మనకు తెలియదు చరిత్రలో. సో అలాంటి చరిత్ర కలిగినటువంటి కాకతీయ తోరణాన్ని మనం పక్కన పెడదాము అనడం అనేటువంటిది సమంజసమైన విషయం కాదు. అదేవిధంగా వాళ్ళు కళాకారులను, తర్వాత చెరువులను, అంటే రైతులను అన్ని రకాలుగా పోషించారు. దానిలో భాగంగానే నేను ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నాను. కాకతీయులు కట్టడాల్లో ఉండేటువంటి ఏదైతే వాళ్ళ రాజ్యాన్ని సుస్థిరంగా ఉంచుకోవడానికి ఏదైతే నిర్మాణం చేసిండ్రో ఆ నిర్మాణంలో ఉండేటువంటి కట్టడాల్లో ఉండేటువంటి పేరిణి శివతాండవం అనేటువంటిది గుర్తించడం జరిగింది. అది ముఖ్యంగా ఒక సైనికుణ్ణి ఉత్సాహపరచడం కోసం చేసినటువంటి ఆ ప్రయోగమే. దానిలో మొట్టమొదటిసారిగా నేను నైన్టీన్ ఎయిటీ త్రీ ఎయిటీ ఫోర్లో నటరా రామకృష్ణ గారు చెప్పడంతో నూట ఒక్క మంది చేయడం జరిగింది. దానిలో ఫస్ట్ పర్సన్గా నేను చేయడం, అది గుర్తించినటువంటి అరవింద్ సోదరుడికి, తమ్ముడికి నిజంగా కూడా నేను హ్యాట్సాఫ్ చెప్తూ ఉన్నాను. ఇంత పరిశోధన చేస్తూ కాకతీయుల మీద, కాకతీయులకు తెలంగాణ ప్రాంతానికి, తెలంగాణ గడ్డకు ఉన్నటువంటి అనుబంధము, పెనవేసుకున్నటువంటి అనురాగము ఆ యొక్క కాకతీయ తోరణంలో కనబడుతుంది. మరి అలాంటి కాకతీయ తోరణాన్ని పక్కన పెట్టి ఇంకొకటి ఆలోచన చేయడము అని అంటే తప్పు. కాకతీయ తోరణం ఉన్న తర్వాత ఇంకా దానిలో ఏమైనా ఇంక్లూడ్ చేయగలిగితే అది ఇంక్లూడ్ చేయండి, అది సమంజసంగా ఉంటుంది. లేని పక్షంలో మాత్రం ఇది అందరి మనోభావాలను దెబ్బతీస్తుంది అని చెప్పేసి అని సవినయంగా తెలియజేస్తూ ఉంటాను.